ATV Devotional ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నక్షత్రాలు లక్షణాలు కార్యక్రమంలో మరి పూర్వాషాఢ నక్షత్రం వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, వారు ఎందులో రాణిస్తారు, అలాంటి విషయాలన్నీ కూడా ఒక ఒకసారి మనం అందరం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వాషాఢ నక్షత్రం మరి ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా, అంటే ఒకటో పాదమైనా, రెండో పాదమైనా, మూడో పాదమైనా, నాలుగో పాదమైనా, ఈ నాలుగు పాదాలు కూడా మరి ధనుసు రాశిలోకి రావటం అనేది ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం అనేది దానికి నక్షత్రానికి అధిపతిగా శుక్రుడు అవుతాడు, ఇంకా రాశికి అధిపతి గురుడు అవుతాడు. కానీ నక్షత్రంలో ఏ పాదానికి ఆ పాదంగా చూసుకున్నట్టయితే కనుక ఒకటో పాదానికి సూర్యుడు నవాంశాధిపతి, రెండవ పాదానికి బుధుడు నవాంశాధిపతి, మూడో పాదానికి శుక్రుడు నవాంశాధిపతి, నాలుగో పాదానికి మరి వచ్చేప్పటికి వృశ్చికం అంటే కుజుడు నవాంశాధిపతి అవుతారు. దీన్ని బట్టి ఒకటో పాదంలో ఎవరైతే జన్మిస్తారో వారు విపరీతమైన ఖర్చులను పెట్టే స్వభావాన్ని కలిగి ఉండటం అనేది, జీవితంలో సంపాదన వీరి జీవితంలో కొంతవరకు దోబూచులాడటం, అంటే ఉన్నట్టుండి ఒక పెద్ద స్థాయికి చేరుకోవటం, మళ్ళీ ఆ స్థాయి అంతలోనే పడిపోయింది అనిపించుకోవటం, మళ్ళీ ఎదుగుతాం, ఇలా ఎదుగుతూ జారుతూ ఎదుగుతూ జారుతూ కొంతవరకు ఒక వైకుంఠపాళి టైపులో పూర్వాషాఢ ఏదైతే ఉంటుందో మొదటి పాదం వారి యొక్క జీవితం కొంతవరకు ఆ రకంగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇంకా రెండో పాదం ఏదైతే ఉంటుందో వారికి మాత్రం కొంతవరకు ఆర్థికంగా బలమైన జీవితం లభించడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధించిన ఉద్యోగాలు మరి పొదివి పుచ్చుకోవాలన్నా కూడా రెండవ పాదానికైతే కొంతవరకు ఆ అదృష్టం అనేది కొంత తలుపు తట్టే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తాయి. ఇక మూడో పాదం ఏదైతే ఉంటుందో ఆ మూడో పాదం వాళ్ళైతే కనుక కవులు, కళాకారులు ఇలాంటివి ఏదైనప్పటికీ కూడా లలిత కళల్లో రాణించాలి అంటే కనుక మూడో పాదానికైతే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఈ పూర్వాషాఢ అనేది శుక్రుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి మొత్తానికి వీరిలో ఏదో రకమైన మనకి సామాన్య చదువుతో పాటు ఎంతో కొంత ఏదో రకమైన రంగంలో ప్రావీణ్యం, అంటే వేరే అదర ఇతర రంగాల్లో, అంటే ఉదాహరణకి చిత్రలేఖనం ఉండొచ్చు, కొంతమంది కవిత్వం రాయొచ్చు, కొంతమంది పాటలు పాడొచ్చు, కొంతమంది నటించవచ్చు, ఇలా ఏదైనప్పటికీ కూడా ఇలా ఏదైనా సరే మరొక రంగంలో కూడా వీరి వీరి యొక్క ప్రతిభల్ని ప్రదర్శించే అవకాశాలు కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రం ఉంటే అందులో మరింత ఎక్కువ అవకాశాలు మరి మూడో పాదానికైతే ఉండటం అనేది ఉంటుంది. ఇంకా నాలుగో పాదం వారైతే కనుక వారు కోరికలను కొంతవరకు కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ వీరికి వచ్చేప్పటికి ఏదైనా సరే ఒకసారి ఇతరులతో కొంతవరకు ఈ అక్కర్లేని సంబంధాలు కానీ, ఒక్కోసారి వ్యవహారాల్లో కొంతవరకు తప్పుళ్ళు కానీ ఇలాంటివి చేసే అవకాశాలు కూడా కొంతవరకు నాలుగో పాదం మీద కొంత ప్రభావం చూపించే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక ఈ నాలుగో పాదం వారు మాత్రం ఆ రకంగా కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక విద్యలోకి వచ్చేప్పటికి మే ప్రధానంగా చదువు అంతా కూడా మరి ఈ రకమైన శుక్రుడికి సంబంధించిన దశలోనే సాగుతుంది కాబట్టి ఈ చదువు విషయంలో మనం అనవసరపు ఆలోచనలు కట్టపట్టి లేదా అనవసరపు స్నేహాల జోలికి వెళ్లకుండా ఉంటే కనుక తప్పకుండా వీరు మంచిగా రాణించడం అనేది అయితే ఉంటుంది. ఇక ఏదైనా సరే కొత్తగా ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళకి ఉపయోగపడే రంగాలు ఏవైతే ఉంటాయంటే కాస్మెటిక్స్ అనుకోండి, తర్వాత మరి ఏదైనా ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ అనుకోండి, ఇలాంటివి ఏమైనా సరే వ్యాపారాలుగా చేసినట్టు, తర్వాత లేదన్నా కెమికల్కి సంబంధించినవి కూడా వ్యాపారాలు చేసినట్టయితే కనుక ఈ పూర్వాషాఢ నక్షత్రంలో వాళ్ళకైతే కనుక ఈ రకమైన వ్యాపారాలు కొంతవరకు మంచి చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఎంచుకున్నట్టయితే కనుక మేలు జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఎప్పటికీ కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రంలో ఎవరైతే జన్మించి ఉంటారో మరి శుక్రుడు అక్కడ ధనుస్సు రాశికి అధిపతి గురుడు కాబట్టి బగలాముఖి దేవిని కనుక ఆరాధించినట్టయితే కనుక వారి యొక్క పూర్వ పాపాలు తొలగటమే కాకుండా ప్రస్తుత జాతకంలో ఉండే దోషాలు ఏవైతే ఉంటాయో సంస్కరించబడటం అనేది కూడా ఉంటుంది. కనుక బగలాముఖిని ఆరాధించడం అనేది చాలా మంచిది. కనుక కనీసం మనం ఉత్తి రోజుల్లో ఆరాధించినా ఆరాధించకపోయినా గురువారం నాడు కొద్దిగా పసుపు బట్టలు ధరించి ఓం భం బగలాముఖియే నమః, ఓం భం బగలాముఖియే నమః అనేది నిత్యం ఆ చదవటం. కనీసం ఉత్తి రోజుల్లో మనం చదవలేకపోయినప్పటికీ కూడా గురువారం పూట చదువుతున్నట్టయితే కనుక కొంతవరకు ప్రయోజనం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ప్రతిరోజు కూడా పొద్దున లేవగానే కాసేపు ఉత్తరంలో కూర్చుని తర్వాత తర్వాత వారి వారి యొక్క పనులకు ఉపక్రమించినట్టయితే కనుక ఎంతో కొంత వారి అదృష్టం మెరుగుపడే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రకంగా పూర్వాషాఢ నక్షత్రం వారు కనుక వారి వారి జాగ్రత్తలు ఈ రకంగా తీసుకుంటే తప్పకుండా వారు మరింత ఉన్నత స్థాయికి చేరుతారనేది నా విశ్వాసం.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.